మీ నామానికి మహిమ తెచ్చుకో నామంలో అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. మీ అందరికీ మరొకసారి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు. ప్రైజ్లా, ప్రైజ్లా, ప్రైజ్లా. ఒక మాట బైబిల్ గ్రంథంలో నేను ఒకే పద్ధతిలో దేవుడు నన్ను సిద్ధపరిచాడు. గలతీ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం, 29వ వచనం, 3వ అధ్యాయం లాస్ట్ వచనం అదే.
మీరు క్రీస్తు సంబంధులైతే
మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు
ఆ పక్షమందు అబ్రాహాము యొక్క సంతానమై ఉండి
అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దానం ప్రకారము.
వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తు సంబంధులైతే ఎలా ఉంటారు? ఒకటి. రెండోది, అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన వారసులు అని అన్నాడు. మూడు విషయాలు ఇక్కడ చెప్పుకోవచ్చు. మొదటిది క్రీస్తు సంబంధులు. ఎవరి తాలూకా అమ్మా? ఎవరి తాలూకా? క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి అన్నాడు. అబ్రహాం సంతానం అయితే ఏంటి బెనిఫిట్? ఆ విషయము నీవు అబ్రహాము సంబంధమైతే లేదా క్రీస్తు సంబంధమైతే అబ్రహాము సంతానము, నువ్వు క్రీస్తుకు సంబంధించిన వ్యక్తివా? ఖచ్చితముగా అబ్రహాము సంతానమై ఉంటావు. నీకు కొన్ని లేఖనాలు యెషయా ప్రవక్త ద్వారా చెప్పిన మాటల్ని నేను మీకు గుర్తు చేయాలి, అంతేనా? చదవండి, మళ్ళా లేఖనం చదవండి. మీరు క్రీస్తు సంబంధులై అబ్రహాము యొక్క సంతానం విశ్వాసులకు ఉండి
ఉండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు.
వాగ్దాన వారసులు, అబ్రహాము సంతానము, క్రీస్తు సంబంధులు. మళ్ళీ పెట్టండి, క్రీస్తు వారసత్వం. ఇవి మీకు అర్థం కాకపోవచ్చు. స్పష్టంగా ఎవరైనా ఒకరు చదవండి.
పాలుపొడుచు పిల్ల
11వ అధ్యాయమేనా?
11వ అధ్యాయం పిల్ల.
ఏ మృగమును హాని.
అలా ఆ లైన్లో వస్తుంటే అక్కడ లేదా
ఎఫ్రాయిముకున్న మందిరము.
కాదు కాదు, ఒక నిమిషం, నేను మీకు ఆ లేఖనాన్ని చూపిస్తాను. నీకు ఎన్నో అధ్యాయం అని చెప్పాను? 11 అని చెప్పాను. 41 నుండి 13 వచ్చిన
నా సేవకుడవైన ఇశ్రాయేలు, అబ్రాహాము సంతానమా?
ఎవరితో మాట్లాడుతున్నాడండి? ఇప్పుడు చాలా వచనాలు అలా చదవండి. ఆ 13వ వచనం త్వర త్వరగా.
భూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటున్నాను.
నేను నిన్ను, మీరు నోట్ చేసుకోవచ్చు కూడా.
ఉపేక్షింపక
అంటే సంబంధులు అయితే దేవుడు నిన్ను ఎలా పోషిస్తాడు, ఎలా నడిపిస్తాడు? అబ్రహాము సంతానమైతే నోరు తెరిచి నీ కనెక్షన్, నీ సంబంధం, క్రీస్తుతో నీ సంబంధం. ఎవరి సంతానమై ఉండాలి? దుష్ట సంతానం కాదు. దేనికి వారసత్వం? వాగ్దానానికి వారసత్వం. దేవునికి స్తోత్రం. ఇప్పుడు చదివినప్పుడు నిన్ను ఉపేక్షింపక,
ఏర్పరచుకుంటున్నాను.
నిన్ను రాయబడిన మాట ఏంటండి?
భూదిగంతం నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొని వాడా
నేను నిన్ను పిలిచాను, అందుకే ఇక్కడ కూర్చున్నాను. నీకు చెడు అలవాట్లు ఉండవు కదా,
నేను నిన్ను ఉపేక్షింప దిగులు పడ
నీకు నేను దేవుణ్ణి అయి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, నిన్ను బలపరిచేవాడును.
దక్షిణహస్తంతో.
అర్థం వారసత్వం పక్కన పెట్టి ముందేమవ్వాలి? క్రీస్తుకు సంబంధం అయితే. ఎందుకంటే యేసుప్రభు వారు చెప్తున్నారు, తండ్రి వేరేగా చేసింది ఏంటంటే ఇప్పుడు దేవుని ఎరగనటువంటి మనుషులు ఉన్నారు. ఇదే కూడా కొన్ని పుస్తకాలు ఉంటాయి కదా, దానికి ఒక ప్రామాణికం ఉంది. ఈ ఫోన్ మీ ఇందులో ఉన్నటువంటి నెంబర్ తీసామనుకోండి, ఇది ఎవరైనా వాడచ్చు. ఆ నెంబర్ ఉన్నటువంటి సిమ్ కార్డు తీసేస్తే ఫోను ఎవరైనా వాడచ్చు, చిన్నపిల్లైనా వాడచ్చు. మీకు ఎందుకు చెప్తున్నానంటే ఒక ప్రామాణికం ఉంటుంది. ఇప్పుడు ముస్లిం ఉన్నాడు అనుకోండి, ఆయనకు ప్రామాణిక గ్రంథం ఉంది. ఒకటే ఒక దేవుడు ఆయన చెప్పినటువంటి ఒక ప్రామాణికం.
ఖురాన్. యూదులు ఉన్నారు, తోరా అని పిలుస్తారు. ఇక క్రైస్తవులు ఉన్నారు, వీళ్ళకి బైబిల్, హోలీ బైబిల్ అని పిలుస్తారు. మరి భక్తులకు మన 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 భక్తులందరికీ ఏది ప్రామాణికం? ఎందుకంటే దేవుడు ఎవరో తెలియదు కనుక ఏది ప్రామాణికంగా కనబడదు, ఎతికినా కనబడదు. ఏది ప్రామాణికం? ఏం కనబడదు. ఎందుకంటే నీ దగ్గర ఉన్న బైబిల్ వాగ్దాన పుస్తకం. Praise the lord. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచాలి. హల్లెలూయా. నీ దగ్గర ఉన్నటువంటి పుస్తకం వాగ్దానాల పుస్తకం. ఆదికాండం దగ్గర నుండి ప్రకటన గ్రంథం వరకు వాగ్దానాలు విస్తారంగా కనపడతాయి. దేవునితో లేని ప్రతి సంబంధం అది అక్రమమైనదే. బ్రతకడానికి సంపాదించు కదా ఉన్నాడండి, సుఖమేటుంది, ఏం పోయింది? తినడానికి దాని తిడ్డోరు ఏదైనా ఏర్పాటును సర్వనాశనం చేసిన నీ వెనకాల తిరుగుతాను. ఎందుకు? నీవు దేవుని బిడ్డవై నమ్మి బాప్తిజం పొంది రక్షణ పొందినప్పుడు సుఖము ఇంకా అంతకుమించి లేకపోతే చేయబరు అయితే. ఎందుకంటే కృపాక్షేమాలు దేవుని బిడ్డలు వెనకాల వెళ్తాయి. ఆశీర్వాదం చేసి పెడితే అన్నాడు కనబడ్డు. సాతానుగా నన్ను శోధిస్తుండు అని మీరు పట్టుకుని అరెస్ట్ చేయండి ఎంత అవుద్దా? ఆడెక్కడున్నా మీరు అరెస్ట్ చేసి ఎలా? ఎందుకంటే నా పని పాడు చేస్తాడు. సైతం 1,00,000 రూపాయలు కొన్ని పొలం అంతా అమ్మేసేసి ఆడి మీద కేసు పెడతాను, పెట్టు అవుతుందా? ఒక దగ్గరే కేసు పెట్టాలి ఆడి గురించి. కాబట్టి ఈ రెండు పోతుంటాయి. అందుకే ఇక్కడ ఏమన్నాడు అంటే, నీ పిలిచినోడు మనుషుడు కాడు, నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు మనుషుడు కాదు, నీకు తోడు కదా మ్యాటర్ అది కాదు.
నేను నిన్ను బలపరుతును,
ఉన్నాడా? చెప్పాడన్నమాట. తర్వాత
నీకు సహాయం చేయువాడను నేనే.
హస్తముతో
నిన్ను ఆదుకొనివాడిని నేను. మా నాన్న యథార్థంగా పనిచేస్తాడు, యథార్థంగా ఉంటాడు, మాట యథార్థంగా ఉంటుంది. అలా ఉంటానంటేనే ఆయన దగ్గర తీర్పులో లెక్కలో మంచి చెడ్డ. వాళ్ళు ఎవ్వరు ఆయన ఏం చేసేవాడు కాదు, మా అమ్మని ఏం చేసేవాళ్ళు కాదు, నా మీద పెట్టు. ఎక్కడికైనా అన్యులం కదా, పత్రిక గిదిలికి వెళ్తే వాళ్ళేం చెప్పేవారు అంటే, ఆ ఊగుతా ఉన్నావు నిమ్మకాయ నట్టుకుని ఊగుతా ఉన్న వాళ్ళు, వాడు కుమారుడా, అప్పుడు ఆల్పుత్రులు కదా, కుమారుడా, ఈ కుమారుడికి వీళ్ళ తండ్రికి ఏమీ చేయలేక చేతబడి చేశారని చెప్పు. దీనికి ఒక 4 వారాలు ట్రీట్మెంట్ అక్కడ తీసుకుంటే అప్పుడు ఇది భుజానికో. ఎందుకంటే దుష్టుడు కూడా అంతే, దేవుణ్ణి ఏం చేయలేక నీ అండ తిరుగుతావు, నువ్వేం లోకం వెంట తిరుగుతావు. పని అని పాట అని ఉద్యోగం వ్యవసాయం వ్యాపారం చెయ్యొద్దని నేను చెప్పకుండా దేవుడు కూడా చెయ్యొద్దని చెప్పండి. అది చేసి చచ్చిపోకు, అది బాధ. కానీ ఇప్పుడు రెండోది, సంఘ బిడ్డలు అనబడిన వాళ్ళు క్రీస్తు సంతానమై ఉండి, క్రీస్తు సంబంధులయ్యుండి, అబ్రహాము సంతానమై ఉంటే వాగ్దాన వారసులు అవ్వడానికి మీద నేను ఎన్ని చెప్పాడండి ఆ మాటల్లోనే. ఇప్పుడు ఈ పైన వచ్చినటువంటి మీ ఆశీర్వాదాలన్నిటినీ 13వ వచనం నుండి 11 నుండి 13 వరకు చదువుకుంటే కనుక
నీ మీద కోపపడిన వారందరూ
ఇప్పుడు ఎవరైనా తయారయ్యారా? అమ్మా ఎందుకు కోపపడతారు నీ మీద? పాస్టర్ కోపడంటే ఒక అర్థం ఉంటుంది, చర్చికి రాదంటే భక్తి చేయట్లే, ప్రార్థన చేయట్లే, 3 పూటలు తినేసి పడుకుని పోవడం భక్తి. పొరపాటున రోజుకు ఒక రోజు కూడా కనబడుతుంది. చిన్నోడికి ప్రైవేటు, పెద్దోడికి స్కూలు, లేకపోతే ఇంకా మిగతా ఉన్న పనులు, పేటలు, వ్యవసాయం, ఉడుపులు గిడుపులు. ఏమండి, బటను ఆయన చేతిలో ఉందండి. ప్రతి మేఘము కురిసేస్తే చెరువులు అయిపోతాయి మొత్తం పొలాలన్నీ. ప్రతి మేఘము కురవకుండా జాగ్రత్తగా ఇవ్వవలసిన టైంలోనే వ్యవసాయం కొరకే ఇస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రతి మేఘము కురిసేస్తే పంటలు ఎక్కడ పడితే మొత్తం పోద్దా. నువ్వు బాగా గమనించు. 11 నుంచి ఏం రాయబడిందండి?
నీ మీద కోపపడిన వారందరూ
ఎవరిని మీద కోప
సిగ్గుపడి విస్మయమొందుదురు.
కోపపడేవాడు సిగ్గుపడతాడు.
విస్మయమొందుదురు.
నీతో వాదించువారు మాయమై నశించిపోవుదురు.
వాదించువాడు మాయమైపోతాడు. గుర్తుపెట్టుకో, నీవు దేవునితో సంబంధం ఉంటేనే, అబ్రహాము కుమారులు అయితేనే ఇది జరుగుద్ది. లూసిఫర్ గడు బ్యాచ్ అయితే చెప్పలేం, ఆ టీంలో పనిచేస్తే చెప్పలేం. అవదలుగా ఏమి తిందమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరిసా నువ్వేమీ కూడా చేయలేము, సంపాదించుకోలేము, ఏం చేయలేము. అందుకని కోప్పడవారు ఏమవుతారు పెట్టండి.
మీద కోపపడిన వారు సిగ్గుపడి
రెండో మాట, నీతో గొడవడినోడు ఎవడని చూసినా
యుద్ధము చేయువారు మాయమ.
ఇంకా వీళ్ళందరూ ఎందుకు వస్తున్నారు గుర్తుపెట్టుకో.
నీతో వాదించువారు
నీవు క్రీస్తు సంబంధివి కాకపోతే ఎవడు రాడు. మన అందరం ఒకటే కదా బాబా, మాయా చిన్న అందరూ ఒకటే. నీ మీద కోపపడేవాడు, నీ మీద వాదించేవాడు, నీ మీద కలహించేవాడు, నీ మీద యుద్ధం చేసేవాడు, వీళ్ళందరూ ఎందుకు వస్తారు?
కలహించు నీతో యుద్ధము చేయువారు మాయమై.
కృపాక్షేమాలు హలో నీ వెనకతలు ఉన్నాయి. ఈ లోకానికి నీవు ఒక ఆశీర్వాదకరమైన వ్యక్తివి. Praise the lord, hallelujah. వీటిని లాక్కోవడానికి దుష్టుడు వచ్చి ఏం చేస్తాడట? నీ మీద తెక్కువ పైపోతున్నాడు. చెప్పాను కదా, యేసు ప్రభువుని ఆడిట్ చేయలేడు. నిన్నే సర్వనాశనం చేయటానికే ఆడు పూనుకొండవు. దానికోసం ఏం చేస్తాడు? నీకు బాగా ఎవరైతే సెట్ అవుతారో వాళ్ళు ఉపయోగిస్తాడు. ముందు నీ మనస్సాక్షి, నీ లూజ్ మైండ్, నీ పనికి మాలిన బుర్ర, అది పనిచేస్తుంది ఫస్ట్. దేవునికి దూరంగా వాక్యం ఉన్నాయుడు, ప్రార్థన ఉన్నాయుడు, భక్తి జీవితం ఉన్నాయుడు. అర్థమవుతుందా? దీన్ని నాశనం చేస్తాడు ఫస్ట్. అందుకే ఏం చెప్పాడంటే, నీ మీద వహించేవాడు, నీతో యుద్ధమే. డైరెక్ట్గా యుద్ధం చేయడు, రెచ్చగొట్టి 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 నీకు భక్తి లేకుండా చేస్తాడు నీకు. ఫస్ట్ ఏం చేస్తాడు? నీ మీద కోపం అవుతాడు. రెండు, వాదిస్తాడు. మూడు, కలహం, గొడవ పెడతాడు. నాలుగు, అమ్మా చెప్పండి, ఫైర్, యుద్ధం చేస్తాడు.
యుద్ధం.
ఎందుకు? నీవు క్రీస్తు సంబంధి అయితేనే. ఈ పోరాటాలన్నీ మనకెందుకు? లోపల కలిసిపోవడమే. ఏసు రక్తం సింపుల్. ఆదివారం ఆదివారం రావటం, ఏదో హల్లెలూయా స్తోత్రం, యేసు రక్తం చేయమని లోపల లోపల అనుకోవడం వెళ్ళిపోవడం.
బాధ ఉందన్నమాట ఉండొచ్చు, తప్పులేదు. ఎందుకంటే నువ్వు అన్ని భాషలు ఎప్పుడు మాట్లాడుతున్నావు? ఆదివారం ఆదివారం. అందుకే ఇచ్చాడు వరం. అన్ని భాషలు దేవదూత భాషలు ఇచ్చాడంటే రేపు ప్రవచన వరం ఇవ్వడానికే బిడ్డ. నీకు అర్థమైతే దేవునికి స్తోత్రం. ఎందుకంటే దుష్టుడికి అర్థం కాని భాష ఏదైనా ఉందంటే దేవుని భాష. దుష్టుడికి అర్థం కాని, సైతానికి అర్థం కాని భాష. నీ ప్రార్థనని నువ్వు తెలుగులో నీకు తెలిసిన భాషలో నువ్వు ఎంత ప్రార్థన చేసినాడు, హిందీ వాడైనా, ఇంగ్లీష్ వాడైనా, తెలుగుడైనా, స్తోత్రం స్తోత్రం అని ఒకవేళ కనుక నువ్వు దేవుని అన్ని భాషలు కనుక నువ్వు పొందున్నట్టయితే ఆ ప్రార్థనలో ఆ భాషలను మాట్లాడుతుంటే నువ్వు దేవుణ్ణి ఏమడుగుతున్నావు దేవుడికి తెలుస్తుంది, దేవదూతలకు తెలుస్తుంది, కానీ సైతానికి తెలియదు. ఎందుకంటే వాడు కిందకి దోసినప్పుడు భాష మార్చాడు కదా, వాడు భాషను తారుమారు చేసాడు కదా. ఆడికి తెలిసిన భాషల్లో బాబేలు భాషే. ఈ భూ సంబంధమైన భాషలన్నీ ఆడికి తెలుసు. నువ్వు ఈ భూ సంబంధమైన ఏ భాషతో ప్రార్థన చేసినా ఆడు నీకు నిద్ర తీసుకొస్తాడు. కానీ అదే దేవదూత భాషతో స్తుతించు. నువ్వు ఈ ఆరాధనలో ఏదైతే నీకు భాష వస్తుందో ఆ భాషతో నువ్వు ప్రార్థన చేయి, ఆ భాషతో నువ్వు స్తుతించు. కోపం అయిపోయినాడు ఇటు చేయలేడు, కోపం అయిపోయినాడు సిగ్గుపడతాడట, మాయమైపోతాడు. క్రీస్తు సంబంధులు బుధవారం సంత.